ద్వారకా తిరుమల మండలం రామన్నగూడెం గ్రామ పంచాయతీ కార్యదర్శినండి ఏ నాగరాజు. ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా గ్రామంలో తడి చెత్త పొడి చెత్త కార్యక్రమంపై వేరు చేసి ఇవ్వడంపై గ్రామంలో ఉన్న మహిళలందరికీ అవగాహన కల్పించడమైంది. దీనిపై ఈరోజు గ్రామంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. గ్రామసభలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది నిషేధించడం గురించి అని తీర్మానించడమైంది. గ్రామంలో ఎవరు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది వాడకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. దీనిపై గ్రామంలో ఉన్న షాపు యజమానులకు అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామంలో ఉన్న అన్ని కుటుంబాలకి ఇంటింటికి తడి చెత్త పొడి చెత్త వేరు చేయడంపై కరపత్రాల ద్వారా అవగాహన కల్పిస్తున్నాము. అలాగే గ్రామంలో చెత్త నుండి సంపద తయారీ కేంద్రం కూడా అభివృద్ధి పనులు పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాము. అలాగే వేసవికాలం కావున మంచినీటి ఎద్దడి లేకుండా ఎప్పటికప్పుడు ప్రతిరోజు క్లోరినేషన్ చేస్తూ సురక్షిత మంచినీటి సరఫరాని అందిస్తున్నాము. అలాగే గ్రామంలో పారిశుధ్య పర్యవేక్షణ కూడా నిత్యం పర్యవేక్షిస్తున్నాము. గ్రీన్ అంబాసిడర్లు ఇద్దరు ఉన్నారు. ప్రతిరోజు చెత్తను సేకరిస్తున్నారు ఇంటింటికి. అలాగే గ్రామంలో రోడ్ల పక్కన ఎక్కడ గార్బేజ్ లేకుండా ప్రతి ఇంటికి వెహికల్ పంపిస్తూ రోడ్ల పక్కన ఎక్కడ వేయకుండా చర్యలు తీసుకుంటున్నాము. అలాగే వేసవికాలం కావున మంచినీటి సరఫరా కూడా వేళలు సమయ వేళలు పెంచి తగు చర్యలు తీసుకుంటున్నాము. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఓహెచ్ఎస్ఆర్లో క్లీనింగ్ చేస్తున్నాము. దీనిపై గ్రామంలో అంతా ప్రజాప్రతినిధులు, అలాగే సర్పంచ్ గారు, అలాగే గ్రామ నాయకులు అందరి సహకారంతో పంచాయతీని ముందు తీసుకెళ్తున్నాము.
నేను రాళ్లకుంట గ్రామ పంచాయతీ కార్యదర్శి, నా పేరు సుబ్రహ్మణ్యం అండి. ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా రాళ్లకుంట గ్రామ పంచాయతీలో ఉదయం ఎనిమిది గంటల నుంచి అనేక స్వచ్ఛ కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్ళి వాళ్ళందరికీ కూడా ఈరోజు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ దానివల్ల కలిగేటువంటి నష్టాలు, దాన్ని నివారించవలసినటువంటి ఆవశ్యకత గురించి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ స్వచ్ఛ దివస్ మూడో శనివారం కార్యక్రమంలో భాగంగా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధించాలని చెప్పి వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించడం జరిగింది. ఆ తర్వాత గ్రామంలో ఉన్న పాఠశాలను సందర్శించి వారికి కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యొక్క ప్లాస్టిక్ ఉపయోగించడం వల్ల వచ్చే నష్టాల గురించి, దాన్ని నివారించవలసినటువంటి ఆవశ్యకత గురించి, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా దీని మీద తీసుకున్నటువంటి చర్యల గురించి వాళ్ళకి వివరించడం జరిగింది. తదుపరి గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద గ్రామసభ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఆ గ్రామసభలో వచ్చినటువంటి మహిళలందరికీ కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యొక్క దాన్ని నివారించడం వల్ల మనకు కలిగే ఉపయోగాలు, అది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎక్కువగా ఉపయోగించడం వల్ల పర్యావరణానికి అలాగే వ్యక్తిగతంగా ఆరోగ్యానికి కలిగేటువంటి నష్టాల గురించి వారికి వివరించడం జరిగింది. మరియు సర్పంచ్ గారు కూడా తమ సందేశాన్ని ఈ గ్రామ సభలో తెలియపరిచారు. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి మెయిన్ రోడ్ని ర్యాలీగా వెళ్ళి గ్రామస్తుల సహకారంతో శ్రమదానం చేసి వారందరూ కూడా మెయిన్ రోడ్ని అంతా శుభ్రపరిచి ఈరోజు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మా రాళ్లకుంట గ్రామ పంచాయతీలో చేసుకున్నాము. ఇదే స్ఫూర్తితో రాళ్లకుంట గ్రామ పంచాయతీలో ఈ స్వచ్ఛ రాళ్లకుంట కింద తీర్చిదిద్దడానికి, అదేవిధంగా తడి చెత్త పొడి చెత్త గ్రామస్తులు వేరు చేసి ఇవ్వడానికి వాళ్ళకు కూడా అవగాహన కల్పించి మధ్యాహ్నం నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి అవగాహన కల్పించి చెత్తరహిత గ్రామంగా మా గ్రామాన్ని తయారు చేసుకోవడానికి మేము కృతనిశ్చయంతో ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.